అందరికీ నమస్కారం. నా పేరు కనపర్తి మనోజ్ కుమార్. నేను కొండపి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్తని. అయితే మా జనసేన పార్టీ సిద్ధాంతం మొదటి నుంచి కూడా ఎక్కడైతే అవినీతి జరిగిందో, ఎక్కడైతే అక్రమాలు జరిగాయో మేము ప్రశ్నిస్తూనే ఉన్నాము. మా పార్టీ సిద్ధాంతం కూడా. ఈ క్రమంలో కొండపి నియోజకవర్గంలో టంగుటూరు మండలంలో జగనన్న కాలనీ విషయంలో పేదవారికి ఇవ్వాల్సిన ఇంటి పట్టాల విషయంలో కోట్లలో అవినీతి జరిగిందని చెప్పేసి మేము నిన్న ఆధారాలతో సహా ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా మీడియాకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బొల్లా హరీష్ అనే వ్యక్తి చేసిన అవినీతికి ఈ నెల 5వ తారీఖు కూడా కేసు ఫైల్ చేయించడం జరిగింది. పుట్టా వెంకట్రావు అనే వ్యక్తి అవినీతి చేశాడని సాక్ష్యాలతో సహా మేము ఆధారాలతో చూపించడం జరిగింది. కానీ హాస్యపదమైన విషయం ఏంటంటే, పుట్టా వెంకట్రావు గారు మీరు అవినీతి చేశారని చెప్పేసి మేము సాక్ష్యాలు చూపిస్తుంటే మీరు దారి మళ్లించి అవినీతి గురించి మీరు సమాధానం చెప్పకుండా మా వ్యక్తిగత విషయాల మీద మీరు ఆరోపించడం అనేది హాస్యాస్పదంగా ఉంది. మీరు ఒకసారి గమనించాలి. నేను పొన్నలూరు మండలంలో పరిసర ప్రాంతాల్లో లోన్లు ఇప్పిస్తానని చెప్పేసి, ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి లక్షల్లో అమౌంట్ తీసుకున్నానని మీరు ఆరోపించారు. మీరు అవి ఆధారాలతో నిరూపించగలరా? మీరు చేసిన ప్రచారాన్ని నిరూపించగలరా? అదేవిధంగా ప్యాకేజ్ స్టార్ అన్నారు. నాకెవరో ప్యాకేజ్ ఇచ్చారని చెప్పేసి ఆ ప్యాకేజ్ తీసుకుని నేను మీ మీద అసత్య ఆరోపణలు చేస్తున్నానని చెప్పేసి అంటున్నారు. అవన్నీ నిరూపించగలుగుతారా? అదేవిధంగా గతంలో మీ వైసీపీ నాయకులే టంగుటూరు మండలం ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు మీ గురించి అసత్య ప్రచారాలు చేయడం, అవి అసత్య ప్రచారాలు అంటారా, వాస్తవాలు కావా? దానికి మీరు సమాధానం చెప్పాలి. బహిర్గతంగా స్టేట్మెంట్ ఇచ్చారు, జగనన్న లేఅవుట్లో అవినీతి జరిగిందని మీ పార్టీ నాయకులే మీ గురించి స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఒకసారి మీరు తెలుసుకుంటే మంచిది. ఇవన్నీ సాక్ష్యాలు చూడండి. ఎంఆర్ఓ గారే మీ మీద ఇచ్చిన స్టేట్మెంట్, ఫోర్జరీ సంతకాలతో మీరు చేసిన అవినీతి గురించి మీ మండలం నాయకులే ఇచ్చిన స్టేట్మెంట్లు, మీ అధికార పార్టీ నాయకులే ఇచ్చిన స్టేట్మెంట్లు, ఇవన్నీ నిన్న అధికారులకు ఇవ్వడం జరిగింది, మీడియాకు ఇవ్వడం జరిగింది. ఫోర్జరీ సంతకాలపై అధికారులు స్పందించాలి. ఎవరు? వైస్ ఎంపీపీ ప్రదీప్ గారు. ఒకసారి చూడండి, మీ పార్టీ నాయకులే అవినీతి జరిగిందని ఆరోపిస్తామంటే మీరు దీనికి సమాధానం చెప్పకుండా జనసేన మీద అసత్య ప్రచారాలు చేయడం ఎంతవరకు వాస్తవం? మీరు ఒక రాష్ట్ర ఎంబీసీ కార్పొరేషన్ డైరెక్టర్ అయ్యుండి కూడా ఇటువంటి అసత్య ప్రచారాలు చేయడం ఎంతవరకు కరెక్ట్?
మాలో మాకే మెలికలు పెట్టి జనసేనలో పొంతలేవని ఏదేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేమంతా ఒక యూనిటీగా ఉన్నాం జనసేన పార్టీలో. ఖచ్చితంగా రేపు రాబోయే ఉమ్మడి ప్రభుత్వం, అంటే జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం రాగానే మీలాంటి అవినీతి పరులు చిట్టా మొత్తం బయటికి తీసి ఖచ్చితంగా మీ భాగోతం బయట వెలుగులోకి తీసుకొచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేపిస్తాం. మీరు ఒకటి గమనించాలి, గతంలో విప్లవాలు, ఉద్యమాలు, ధర్నాలు, తిరుగుబాట్లు జరిగేవి. కానీ జనసేన పార్టీ వచ్చిన తర్వాత ఇవన్నీ కలిపి జనసేన పార్టీలో మేము చేస్తున్నాం. పేదవాడికి ఎక్కడ కష్టం వస్తే, పేదవాళ్ళు ఎక్కడ కన్నీళ్లు పెట్టుకుంటే, వైసీపీ నాయకులు ఎక్కడ అవినీతి జరిగితే జనసేన పార్టీ అక్కడ ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేవిధంగా మీకు ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే 108 కాల్ చేయండి, అంబులెన్స్ వస్తుంది. ఏదైనా గొడవలు జరిగితే 100 కాల్ చేయండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు. కొండేపి నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఎక్కడైనా అవినీతి చేసినా, విధ్వంసాలు సృష్టించినా, పేదవాడిని బాధ పెట్టినా 9848160828 నెంబర్ కాల్ చేయండి. ఈ కనపర్తి మనోజ్ కుమార్ వస్తాడు మీ దగ్గరికి. ఈ వెంకట్రావు గారు, మీరు చేసిన అవినీతి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, యావత్ ప్రపంచానికి తెలుసు, మీడియా వారికి తెలుసు. మీ వైసీపీ నాయకులే మీ గురించి ఏలెత్తు చూపిస్తున్నారంటే మీరు ఏ రేంజ్లో అవినీతి చేశారనేది ఒకసారి మీరే ఆలోచించుకోండి. మీరు చేసిన అసత్య ప్రచారానికి మేము అతి తొందరలో ఎస్పీ గారిని కలుస్తున్నాము. వీలుంటే ఈ రోజు లేకపోతే రేపట్లో ఎస్పీ గారిని కలుస్తాము. మీ మీద ఫిర్యాదు చేసి ఎప్పటికైనా మీ అవినీతి బయటికి తీసి మిమ్మల్ని అరెస్ట్ చేపించేది మాత్రం ఈ జనసేన మనోజ్ కుమార్, గుర్తుపెట్టుకోండి పుట్టా వెంకట్రావు గారు. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్, జై భారత్.